నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. చిన్న harvest అండి. అలాగే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది కొన్ని కొన్ని డౌట్స్ అడిగారు, అవేంటో కూడా ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy vegetables ఉన్నాయండి. మీకు కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. చాలామంది మాకు రోజా పువ్వులు పుయ్యట్లేదు అంటున్నారండి. ఆకులు అనేవి రావట్లేదు, కొత్త చిగులు రావట్లేదు, కొమ్మలు అనేవి ఎండిపోతున్నాయి అని మనము ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పుకున్నాం కదా. ఆకులు రాలిపోవడము, మొగ్గలు అనేవి రాలిపోవడము, ఇవన్నీ కారణాలు. అంటే పెస్ట్ రావడము, ఇవంతా కూడా సాయిల్ నుంచే వస్తుందండి. సాయిల్ ఎప్పుడైతే మనకు బలంగా ఉంటుందో మన మొక్కలు అనేవి బలంగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా సరే రోజా మొక్కలకి వెల్ డ్రైన్ సాయిల్ ఉండాలి. మీరు పెట్టుకున్న కంటైనర్ ఏదైతే ఉందో ఆ కంటైనర్కి ఎక్కువ హోల్స్ ఉండేలాగా చూసుకోవాలి. అలాగే మనం కలుపుకున్న మట్టి ఏదైతే ఉందో అందులో ఇసుక అనేది ఖచ్చితంగా కలుపుకోండి. యాంటీ ఫంగల్గా దాల్చిన చెక్క పొడి ఇవన్నీ కూడా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదండి. మీరు చూస్తూనే ఉన్నారు కదా, మన రోజా మొక్కలకి ఎక్కడా కూడా ఫంగస్ కానీ ఆకులు ఎండిపోవడం, రాలిపోవడం ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఎప్పుడు కూడా ఫుల్గా ఫ్లవర్స్ ఉంటాయి. వాటర్ అనేది కుండీలో తేమ ఉంది అంటే వాటర్ అనేది ఇవ్వకూడదండి. నీళ్లు ఎక్కువ నిల్వ ఉన్నా కూడా మొగ్గలు అనేవి రాలిపోతూ ఉంటాయి. ఇది ఒకటి చెక్ చేసుకోండి. ఇది మన దగ్గర ఇంతకు ముందు చెప్పాం కదా, ప్రూన్ చేయాలండి. మనము ఫిబ్రవరి ఎండింగ్ లోపు ప్రూన్ చేయాలి. ప్రూన్ చేద్దాం అనుకుంటే ఫుల్గా ఫ్లవర్స్ అనేవి మొగ్గలతో ఉంది కదా, అందుకని ప్రూనింగ్ అనేది నేను చేయలేదు. ఇక్కడ మనకు చామంతులు ఆల్రెడీ మనకు సమ్మర్లో ఎలా కాపాడుకోవాలి మన మొక్కలు నన్ను వీడియో చేశాం కదా, అప్పుడు కొన్ని ప్లాంట్స్ అనేవి ప్రూన్ చేసేసాను, సెమీ షేడ్లో కూడా పెట్టేశాను. కానీ అక్కడక్కడ కొన్ని పార్ట్స్లలో కొన్ని కొన్ని మొక్కలు ఉండిపోయాయండి. వాటిలో ఫ్లవర్స్ అనేవి ఇంకా వస్తున్నాయి మనకు, కాబట్టి అలానే ఉంచాను. ఇక్కడ కొన్ని చామంతులు అయితే harvest చేసుకుంటున్నాను. చామంతులు అండి, చాలా మంది మొగ్గలుగా ఉన్నప్పుడే ఎండిపోతున్నాయి, పువ్వులుగా మారడం లేదు అంటున్నారు. దీనికి కూడా అండి మెయిన్ వాటర్ అనేది చాలా తక్కువ ఇవ్వాలి. ఎప్పుడైతే పైన టాప్ సాయిల్ డ్రై అవుతుందో అప్పుడు మాత్రమే వాటర్ చేయాలి. ఇక్కడ చూసారు కదా, కనకాంబరాలు మనకి ఇంకా సమ్మర్లో ఫుల్గా వస్తాయి కనకాంబరాలు. ఎల్లో కలర్స్ సీడ్స్ అడుగుతున్నారండి. ఎల్లో కనకాంబరంకి సీడ్స్ రావు, కొమ్మలతో పెంచుకోవాలి. అలాగే రెడ్ కనకాంబరం వీటికైతే సీడ్స్ వస్తాయి తప్ప, ఇది కూడా హైబ్రిడ్ వెరైటీ అండి. ఇప్పుడు నేను కోస్తున్నాను కదా రెడ్ కలర్ కనకాంబరము, ఇది కూడా హైబ్రిడ్ కాబట్టి వీటికి కూడా మనకు సీడ్స్ అనేవి ఫాము. మన దేశీ వెరైటీ కనకాంబరం మొక్కకైతేనే సీడ్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఇవైతే మనము స్టెమ్ కటింగ్స్ తోనే పెంచుకోవాలి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా కాగడా మల్లి, ఇది వచ్చేసి కొత్తగా కొన్నటువంటి కాగడా మల్లి. మనకి ఇప్పుడే ఇన్ని ఫ్లవర్స్ వచ్చాయి చాలా. నెక్స్ట్ ఇయర్కి కొంచెం పెద్ద కంటైనర్ అనేది ఇస్తాను. మీరు ఎప్పుడైనా సరే అండి ఫస్ట్ కంటైనర్ సైజ్ అనేది చిన్న దాంట్లో పెట్టుకోండి. నర్సరీ నుంచి తేవడమే చాలా మంది పెద్ద పాట్లోకి అనేది పెట్టేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా మీరు ఫస్ట్ తెచ్చుకున్నప్పుడు 12 ఇంచ్ పాట్లోకి కానీ 10 ఇంచ్ పాట్లో కానీ పెట్టుకోండి. ఒక 6 months 1 year అలా ఉంచి తర్వాత నెక్స్ట్ ఇయర్ ఇంకొక పెద్ద పాట్లోకి అనేది షిఫ్ట్ చేసుకోండి. ఏ మొక్కలకైనా అండి, పండ్ల మొక్కలకైనా తర్వాత పూల మొక్కలకైనా ఎలాంటి మొక్కలైనా సరే ఫస్ట్ మీరు చిన్న కంటైనర్లో పెట్టుకొని తర్వాత పెద్ద కంటైనర్లోకి అనేది షిఫ్ట్ చేసుకోండి. మనము డైరెక్ట్గా పెద్ద కంటైనర్ ఇచ్చేసామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఆ రూట్ డెవలప్మెంట్లోనే ప్లాంట్ ఉంటుంది తప్ప వాటికి ప్లాంట్ గ్రోత్ అనేది ఉండదు. ఒకటి చెక్ చేసుకొని ఇక్కడ చూసారు కదా, పచ్చిమిర్చి మొక్క సీడ్ పడిందండి, చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి బాల్సంలో మనకు పింక్ కలరు. మనము ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకుంటుంటే ఇలాగ బుష్గా వస్తుంది. చెర్రీ టమాటాస్ అయితే చాలా బాగా వచ్చాయండి ఈసారి అయితే. చూసారు కదా చెట్టు నిండా. ఇది నేను 3-4 టైమ్స్ అనేది harvest చేశాను, ఇంకా కూడా ఫుల్గా ఉన్నాయి. మన దగ్గర ఈ సీడ్సేనండి, మనం ఇచ్చాం కదా ఈ సీడ్సే చాలా బాగా వస్తాయి ఈ సీడ్స్ అయితే. ఇవన్నీ కూడా నేను సీడ్ కోసమే కలెక్ట్ చేస్తూ ఉంటానండి. ఎక్కువ శాతము మన garden నుంచే కలెక్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఇప్పుడు కనుక సీడ్స్ తీసుకుంటే సంవత్సరం లోపు ఆ సీడ్స్ అనేవి వాడుకోవచ్చు అండి. ఎందుకంటే ఇవి ఫ్రెష్ కదా, కాబట్టి మనము సంవత్సరం లోపు ఎప్పుడైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇంకా సీజన్ అయిపోయిందండి. మీరు సీడ్స్ తీసుకున్నా సరే అవి దాచుకొని జూన్ జూలైలో మనకు వర్షాలు పడతాయి కదా, అప్పుడు అనేది వేసుకోండి. ఈ టమాటా మొక్కలకండి ఎక్కువగా కింద నుంచి ఆకులు అనేవి ఎండిపోవడం కుళ్ళిపోవడం జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు కూడా టమాటా మొక్కలు కానీ ఏ మొక్కలకైనా కింద నుంచి ఉన్నటువంటి ఆకులంతా కూడా తీసేసి గాలి వెలుతురు అనేది బాగా తగిలేలాగా చూసుకోవాలి. ఇక్కడ తోటకూర అండి, తోటకూర చాలా మంది పడిపోతూ ఉంటాయి కదా, మీరు ఒకే కంటైనర్లో వేసుకోకుండా మన దగ్గర చాలా పర్మనెంట్ ప్లాంట్స్ ఉంటాయి కదా, అందులలో అక్కడక్కడ కొన్ని కొన్ని విత్తనాలు కనుక చల్లుకున్నారంటే కంటిన్యూగా అండి మనకు సంవత్సరం పాటు విత్తనాలు అనేవి ఎక్కడో ఒకటి దగ్గర పడి వస్తూనే ఉంటాయి. చూసారు కదా వీటి కారణం కూడా ఇది పెరుగు తోటకూర. పెరుగు తోటకూర అయితే మాత్రము 6 అడుగుల వరకు వెళ్తుందండి. కాండం అనేది మనకు చాలా బలంగా పెరుగుతుంది. మనం గనక కట్ చేసుకుంటూ ఉన్నామంటే ఎప్పటికప్పుడు మళ్ళీ అక్కడి నుంచి కొత్త చిగుర్లు వచ్చి ఇలా harvest 2-3 సార్లు harvest చేసుకున్న తర్వాత ఒకసారి వదిలేసారంటే సీడ్స్ అనేవి ఫామ్ అవుతాయి. సీడ్స్ మనకు కలెక్ట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నూలుకోలు వేసాను. ఇది కర్రీ అయితే ఏమంత బాగాలేదండి, నేను ఫస్ట్ టైం వేసాను, మా పిల్లలు అయితే అస్సలు తినలేదు. నేను అందుకే చాలా సార్లు చెప్తూ ఉంటాను, మీ ఇంట్లో ఏది తింటారో మనకి ఏది అవసరమో అవే మొక్కలు పెట్టుకోవాలి. మనకు కంటైనర్స్ వేస్ట్ కాకుండా ఉండాలి అంటే అండి, ఒకే పాటలో ఇక్కడ చూసారు కదా, బంతి వేసాను, తర్వాత ఆనియన్స్ వేసాను, నూలుకోలు వేసాను, ఇందులోనే తోటకూర విత్తనాలు కూడా చల్లాను. మనకు కంటైనర్స్ వేస్ట్ కాకుండా ఉండాలంటే మీరు అంతర పంటలుగా ఒకే కుండీలో 3-4 వెరైటీస్ అనేవి వేసుకోవచ్చు. అలాగే వాటికి కావాల్సినంత పోషకాలు అనేది ఇస్తూ ఉండాలండి.
ఇక్కడ మనకు కొంచెము ఈ రోజుకి కరివేపాకు, 2 కరివేపాకు మొక్కలు ఉన్నాయండి. ఆల్రెడీ ఒకటి మనకు ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది కదా, రైనీ సీజన్ వింటర్లో డార్మెన్సీ పీరియడ్ అండి, అస్సలు పెరగదు కరివేపాకు మొక్క, నల్లటి మచ్చలు రావడం ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. అందుకనేసి నేను ఒక మొక్కకి ప్రూన్ చేశాను. ఇదైతే నాకు ఫ్రెష్గానే ఉంది. మనము 2 ఉన్నాయనుకోండి, ఒకేసారి ప్రూన్ చేస్తే మనకు కరివేపాకు అనేది ఉండదు కదా, కాబట్టి ఒకదానికి ప్రూన్ చేశాను. అది మనకు కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ మనకు ఆకు రెడీ అయ్యేసరికి ఇది ఇంకొకసారి ప్రూనింగ్ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర 2 మొక్కలు కనుక ఉంటే అలాగా చేయండి. ఇక్కడ కొత్తిమీర అండి, కొత్తిమీర కూడా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. కొత్తిమీర కూడా అంతే అండి, నేను మొత్తము ఒకేసారి harvest చేయను. ఆ రోజుకి నాకు ఎంత అవసరమో అంతే harvest చేసుకుంటూ ఉంటాను. మనము ఆర్గానిక్గా పెంచేది ఫ్రెష్గా ఎప్పటికప్పుడు తినాలని కదా, అన్నీ కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం అవసరం లేదు కదా, అందుకని అప్పటికప్పుడు అనేది కట్ చేసుకుంటూ ఉంటాను. ఇది దవనం ప్లాంట్ అండి, అచ్చం చామంతి మొక్కలాగే ఉంటుంది. చాలా మంది దవనం కూడా మాకు రావట్లేదు అంటున్నారు. చాలా ఈజీగా దవనం పెంచుకోవచ్చు, అలాగే కొమ్మలతో కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు అండి. మనము ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకుంటూ ఉన్నామంటే ప్లాంట్ అనేది బుషిగా ఉంటుంది. ఆకు కట్ చేస్తుంటేనే మంచి స్మెల్ అండి ఇదైతే. చూసారు కదా, చాలా మంది దవనం గురించి అడిగారు కదా, నెక్స్ట్ వీడియో అనేది చేస్తాను. అలాగే మనకు సమ్మర్ రాబోతోంది కదా, ఊరు వెళ్ళినప్పుడు ఎలాగా అని అడిగారు, దానికి కూడా వీడియో మన ఛానల్లో రాబోతుందండి. ఇక్కడ చూసారు కదా, మీరు ఒకసారి గమనిస్తే దవనం ప్లాంట్కి ఇలాగ మనము ఆకులు వెనక్కి తిప్పి చూసామంటే సిల్వర్ కలర్లో మెరుస్తూ ఉంటుందండి. అదే చామంతి మొక్కకైతే ఇలా ఉండదు. చూసారు కదా, ఇలాగా ఆకుల్ని మనము వెనక్కి తిప్పి చూసినప్పుడు సిల్వర్ కలర్లో ఉంటుంది. ఈ దవనం ప్లాంట్ కూడా అండి సేమ్ మనము మరువం మొక్కకి ఎలాగైతే సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేసుకుంటామో వెల్ డ్రైన్ సాయిల్, ఇసుక శాతం ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. మనకు ప్లాంట్ అనేది ఎన్ని సంవత్సరాల వరకు అయినా సేఫ్గా ఉంటుందండి. ఇక్కడ చూసారు కదా, ఇది మన ఈరోజు harvest. చెర్రీ టమాటాలు అయితే బాగా వచ్చాయండి. తోటకూర, అలాగే నూలుకోలు, మందారాలు వచ్చాయి, రోజా పూలు వచ్చాయి, కనకాంబరాలు వచ్చాయి, కొంచెము కరివేపాకు, కొత్తిమీర కోసుకున్నాం కదా. వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. మీ ఇంటికి ఏది అవసరమో అదే పెంచుకోండి. మీకు ఏ ప్లాంట్స్ గురించి ఏ డౌట్స్ ఉన్నా సరే నాకు కమెంట్ చేయండి, నేను వెంటనే మీకు రిప్లై అనేది ఇస్తాను. సీడ్స్ కోసం వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. Thanks అండి.